శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం ముక్తికోపనిషత్తులోని దేవతలు ఎంతమంది కదా, వారు ఎవరెవరు అనేది, వారు ఎక్కడ ఉంటారు అనేది కూడా మనం తెలుసుకున్నాం మొదటి అధ్యాయంలోని. అంటే ముక్తికోపనిషత్తులోని మొదటి ఉపనిషత్తులో. ఇది ద్వితీయోధ్యాయంలోని మళ్ళీ ఆంజనేయ స్వామి అడిగిన ప్రశ్నకి శ్రీరాముడు జవాబు చెప్తున్నారు. ఆంజనేయుడు శ్రీ శ్రీరాముణ్ణి ఇలా అడిగారు: ప్రభు శ్రీరామ, జీవన్ముక్తి అంటే ఏమిటి? విదేహముక్తి అంటే ఏమిటి? ఈ రెండిటికి ప్రమాణం ఏది? ఇవి ఏ విధంగా సిద్ధిస్తాయి అని అడిగారు. ఇవి సిద్ధించటం వల్ల జరిగే ప్రయోజనం కూడా ఏమిటి? అప్పుడు శ్రీరాములు వారు చెప్తున్నారు, హనుమా, మానవుడు అన్నింటికీ తానే కర్తనని, అన్నింటికీ భోక్తనని కూడా తానేనని, సుఖదుఖాల్ని కూడా తానే అనుభవిస్తున్నానని భావిస్తూ అలాంటి చిత్తధర్మాల్ని తనలో ఆరోపించుకుంటాడు. అందువల్ల అతనికి కష్టాల రూపంలో బంధాలు ఏర్పడతాయి. అంటే ఇక్కడ కర్తృత్వం, భోక్తృత్వం, నేనే అనుభవిస్తున్నాను, నేనే చేస్తున్నాను అనే భావన కలిగిన వాళ్ళనమాట. అలాంటి బంధాల నుంచి మానవుడు విముక్తి పొందటాన్నే జీవన్ముక్తి అంటారు. కుండ పగిలిన వెంటనే ఆ కుండలో ఉన్న ఆకాశం మహదాకాశంగా ఉన్నట్లు ప్రారబ్ధం నశించిన వెంటనే మానవుడికి విదేహముక్తి ప్రాప్తిస్తుంది. ఈ జీవన్ముక్తులు దే విదేహముక్తులిద్దరికీ, అంటే జీవన్ముక్తులు విదేహముక్తులిద్దరికీ ఈ నూట ఎనిమిది ఉప ఉపనిషత్తులే ప్రమాణం. వీటిని చదవటం వల్ల కర్తృత్వాది దుఃఖం తొలగిపోయి నిత్యానందం లభిస్తుంది. ఇదే ఉపనిషత్తుల ప్రయోజనం. ఇది పురుష ప్రయత్నంతోనే సాధ్యమవుతుంది అని ఇక్కడ చెప్పారన్నమాట. సరే, ఏ విధంగానైనా పుత్రకామేష్టి యాగాన్ని చేయటం వల్ల పుత్రుణ్ణి, వ్యాపారాదులు చేయటం వల్ల ధనాన్ని, జ్యోతిష్ఠోమాది యాగాలు చేయటం ద్వారా స్వర్గాన్ని పొందుతారో అదేవిధంగా పురుష ప్రయత్నంతో సాధ్యమైన వేదాంత శ్రవణం చేయటం వల్ల కలిగే ధ్యాస సమాధినిష్ఠుల ద్వారా మానవుడికి జీవన్ముక్తి లాభం కలుగుతుంది అన్నారు. అంటే మనకి కోరికలతోటి ఏ విధంగా కర్మ చేస్తే దాని యొక్క ఫలితం లభిస్తోందో అదేవిధంగా నేను ముక్తిని అవ్వాలి అనుకుంటే శాస్త్రం అంటే ఇక్కడ ఉపనిషత్తులు చెప్పిన విధంగా ధ్యానం సమాధి నిష్టలు నడుచుకుంటే ధ్యానం సమాధి నిష్టలు కలిగితే అప్పుడు జీవన్ముక్తి లభిస్తుంది అని ఇక్కడ స్పష్టంగా చెప్పారు.
సమస్త వాసనలు క్షీణించిన వాడికే ఆ లాభం దక్కుతుంది అన్నారు. అంటే ఉపనిషత్తులు చెప్పినట్టుగా సాధనా చతుష్టయాన్ని సాధించుకుంటూ అష్టాంగ యోగాల్ని అవలంబిస్తూ, అష్టాంగ యోగాలు కాకమని అంటే ఒక ఒకే ఒక వేలో వెళ్ళగలిగితే అప్పుడు నీకు ఆ పరమార్థం అనేది లభిస్తుంది అని ఇక్కడ చెప్తారు. ఈ విషయం గురించి కొన్ని శ్లోకాలు చెప్పారు. ఉచ్ఛాస్త్ర పౌరుషం, శాస్త్రిత పౌరుషం అని పౌరుషాలు రెండు రకాలుగా చెప్పబడింది. ఈ రెండు రకాల పౌరుషాలలో సాధకుడు కేవలం ఉచ్ఛాస్త్ర పౌరుషాన్ని మాత్రమే ఆశ్రయించి ఉన్నట్లయితే అది అన్ని అనర్థాలకి కారణమవుతుంది. అంటే ఇక్కడ మనం ఉపనిషత్తుల్లోని కర్మకాండ చెప్పారు, జ్ఞానకాండ చెప్పారు. మనం ఏం చేస్తున్నాం? కర్మకాండలోనే మునిగిపోయాం కదా. అంటే కర్మలు చేస్తూ వాటి ఫలాల్ని ఆశిస్తూ వాటిని మళ్ళీ అనుభవిస్తూ జీవుడు యాత్ర సాగిస్తున్నాడు. ఎప్పుడైతే కర్మల మీద విరక్తి కలిగి అసలు ఇంకా జన్మ వద్దు అనుకున్నప్పుడు మాత్రమే జ్ఞానంలోకి ప్రయాణం చేయగలుగుతాడు. అందుకనే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అన్నారు కదా, అలా అన్నమాట కారణమవుతుంది. ఇక రెండోదైన శాశ్రిత పౌరుషం పరమార్థానికి కారణంగా ఉంటుంది. లోకవాసనతో, శాస్త్రవాసనలతో దేహవాసన కలిగి ఉన్న జీవుడికి ఇది మూడు వాసనలు అన్నారు. లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన. అంటే ఫస్ట్ దేహవాసన, తర్వాత లోకవాసన, తర్వాత శాస్త్రవాసన అనమాట. అంటే ఇంకా చదివిన కొద్దీ ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి. ఎన్ని తెలుసుకున్నా మటుకు అది ఒక ఒక లైబ్రరీ అవుతుంది. లైబ్రరీ ఉంటే సరిపోతుందా? ఎన్నని చదవగలుగుతాం? ఆ చదివిన దాన్ని ఒక్కదాన్నైనా మనం అవలంబించాలి, మన జీవితంలోకి తెచ్చుకుంటే అది. ఇప్పుడు ఒక చిట్టి రాసుకున్నాం, అందులో ఏంటేంటి కావాలో అన్నీ రాసుకున్నాం. రాసుకున్నాక అవన్నీ తెచ్చేసుకున్నాం. తెచ్చుకున్నాక ఇంకా మన కాగితం మనకి ఎందుకు, వేస్ట్ కదా. అంటే అవి తెచ్చుకోనంత వరకు కాగితం ఉంటుంది. కాగితం ఉండవల్ల లాభం ఏముంది కదా. అవి తెచ్చుకోవాలి, వాటిని అనుభవించాలి కదా. మళ్ళీ తెచ్చుకుని అలా ఉంచుకుంటే పురుగు పట్టేస్తుంది. అందుకనే అది శాస్త్రవాసన అన్నారన్నమాట. శాస్త్రాల్ని ఎన్నని తెలుసుకోగలం, అది ఒక పెద్ద భండారం. అంటే సృష్టి ఎంత పెద్దదో శాస్త్రం కూడా అంత పెద్దదే కదా. సృష్టిని తెలుసుకున్నాక సృష్టిని వదిలేయాలి కదా మరి. అదే అద్వైతం తెలుసుకున్నాక ద్వైతాన్ని విడిచిపెట్టాలి, అదే చెప్తారన్నమాట.
సరే, లోకవాసన వీటిని ఈషణత్రయం అంటారన్నమాట. ఈ మూడింటిని కలిపితే ఈషణాలు. ఈషణం అంటే కోరికలు. సరే, జీవుడికి జ్ఞానం అనేది ఎప్పటికీ కలగదు. ఈ మూడింటిని పట్టుకుంటే జీవుడికి ఎప్పటికీ జ్ఞానం అనేది లభించదు అని ఇక్కడ చెప్పారనమాట. సరే ఆంజనేయ, వాసనలు అనేవి రెండు విధాలుగా ఉంటాయి, శుభవాసనలు, అశుభవాసనలు అని. వాటిలో నీవు శుభవాసనలకు అనుగుణంగానే ప్రవర్తించు. ఈ శుభవాసనల ప్రవాహాన్ని సర్వదా అనుభవిస్తుంటే క్రమంగా నీవు జీవన్ముక్తుడివై చివరికి నా పదాన్ని చేరుకుంటావు. హనుమా, పూర్వం ఉన్న అశుభవాసనలు వాసనలు నిన్ను సంసార కష్టాల్లో పడేసి బాధ పెడతాయి. అశుభవాసనలు ఇదివరకు ఉన్నాయి కదా, మరి వాటిని అవి ఇదే అశుభవాసన అంటేనే సంసారము అన్నారు కదా. అప్పుడు నీవు ప్రయత్నపూర్వకంగా అశుభవాసనల్ని శుభవాసనల ద్వారా జయించాలి. ఈ వాసనలు రెండు రెండు మార్గాల ద్వారా ప్రవహిస్తూ ఉంటాయి. అంటే ఒకవైపు శుభవాసనలు, ఒకవైపు అశుభవాసనలు, ఈ రెండు ప్రవాహాలు అన్నమాట. ఇవి ప్రవహిస్తూ ఉంటాయి. పురుష ప్రయత్నంతో సాధకుడు అశుభ మార్గాన్ని నిరోధించి, అర్థమైందా? అంటే అశుభవాసనల్ని క్రమంగా శుభవాసనల వైపు మళ్లించాలి. అప్పుడు ఒకటే ప్రవాహం అయింది కదా, ఇక్కడ అశుభం అనేది ఇక్కడ ఆనకట్ట జరిగింది అక్కడ అన్నమాట. నిరోధించి శుభమార్గంలోకి దాన్ని మళ్లించాలి. మోక్ష పురుషార్థాన్నిచ్చే వాసన అనే నదిని పురుష ప్రయత్నంతో శుభమార్గంలోకి ప్రవా ప్రవహింపజేయాలి. ఆ శుభమార్గంలోకి గట్టిగా చుచ్చుకుపోయిన వాసన నదిని తిరిగి శుభమార్గంలోకి తీసుకురావాలి. ఇలా అశుభ మార్గం నుంచి మరలించబడ్డ వాసనా ప్రవాహం శుభమార్గంలోకి ప్రవహిస్తుంది. కనుక మనస్సుని వివేకంతో తిప్పాలి. వివేకం అంటే ఏమిటి ఇక్కడ? సత్యాసత్య నిత్యానిత్య వస్తు వివేకం అనమాట. అదే అదే దాన్నే ఏమంటారు? వివేకం అని. పురుష ప్రయత్నంతో చిత్తాన్ని ఒక పిల్లవాడిగా భావించి, ఎప్పుడు కూడా మనస్సు అనేది మనం ఎలా చెప్తే అలా నడుచుకుంటారు. పసిపిల్లల మనస్తత్వంతో ఈ మనస్సు ఉంటుందన్నమాట. పసిపిల్లల స్వభావంలాగా ఉంటుంది. మనం వాళ్ళకి చక్కగా చెప్తే ఆ చెడు దాన్ని విశ్లేషించి ఇది మంచిది కాదురా, ఇలా జరుగుతుందా అని చెప్తే వాడు తొందరగానే దాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నిస్తాడనమాట. అందుకనే అన్నారు మొక్కే వంగనది మానై వంగునా అని. ఒక చిన్న చిన్న వాసన వాసన చిన్నగా ఉన్నప్పుడే దాన్ని త్రుంచేయాలి. అది దాన్ని పెంపుంచడం అంటే మనం దాన్ని తీరుస్తున్న కొద్దీ అది వటవృక్షంగా తయారవుతుందన్నమాట. దాన్ని తన వశం చేసుకోవాలి. ఈ విధంగా శుభవాసనలో శుభ శుభాచరణంలో నిమగ్నమైన అశుభమైన వాసనల నుంచి దృష్టిని మరల్చాలి. ఇలా చేసే అభ్యాసాన్నే బ్రహ్మాభ్యాసం అంటారన్నమాట. అంటే శుభం శుభం దేనికి తీసుకెళ్తుంది? పరమాత్మని తెలుసుకునే వైపు తీసుకెళ్తోంది. మంచి లక్షణాలు అన్నమాట. అవునా? దీనివల్లే ఫలసిద్ధి సాధకుడికి ప్రాప్తిస్తుంది. దీన్నే శుభేచ్ఛ అన్నారనమాట.
ఓ హనుమా, నీకు శుభవాసన కలిగిందా లేదా అన్న సందేహం వస్తే ఆ సమయంలో కూడా బ్రహ్మాభ్యాసంలో నిమగ్నుడివై ఉండు అన్నారు. అంటే ఇక్కడ నాకు మంచి జరుగుతోందా లేదా అని నువ్వు ఎలా తెలుసుకోగలవు? అప్పుడు ఏమిటి బ్రహ్మ సాధన చెయ్యాలంటే తపస్సు. తపస్సు వల్ల ఏమవుతుంది? ఇక్కడ చెడ్డ వాసనల్ని మంచి వాసనల వైపు తిప్పుకున్నావు, కానీ ఇంకా నాలో చెడ్డ వాసనలు ఉన్నాయా లేదా అనేది నువ్వు ఎలా పరీక్షించుకోవాలంటే తపస్సు. తపస్సు ద్వారా ఇంకా ఏవైనా కొన్ని చెడు వాసనలు మిగిలి ఉంటే అవి ధ్వంసం అవుతాయి. అంటే ఈ బ్రహ్మాభ్యాసం చేయటం వల్ల వాసనలన్నీ శుభమార్గంలోనే ప్రయాణిస్తాయి. క్రమంగా అశుభ వాసనల దోషం తొలగిపోతుంది. ఆంజనేయ, వాసనల్ని నశింపచేసుకోవటం, తత్వజ్ఞానాన్ని కలిగి ఉండటం, మనోనాశనం అనే మూడు రకాల సాధనల్ని క్రమంగా చిరకాలం అభ్యాసం చేస్తేనే మోక్షప్రాప్తి కలుగుతుందని విజ్ఞులు చెబుతారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్థమవుతుంది కదా ఇప్పుడు మనం ఏ తోవలాగో ఎలాగ వెళ్ళాలి అనేది తెలుసుకోవాలి. కనుక ఓ అయితే ఇలాగా చెయ్యగా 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 వీటిని అభ్యాసం చేయకుండా ఉంటే వంద సంవత్సరాలు గడిచినా అతడికి మోక్షం లభించదు. అర్థమైందా? మనం చెడును వదులుకోకుండా వాటిని చేస్తూ మళ్ళీ మంచి దానికోసం ప్రయత్నిస్తే మట్టుకు మనకి మోక్ష మార్గం అనేది లభించదు. ఈ మూడు సాధనల్ని సక్రమంగా విధి విధానంతో అభ్యాసం చేయకపోతే దోషయుక్తమైన మంత్రోచ్చారణ ఎలా ఫలితాన్ని ఇవ్వదో అలాగే ఈ సాధనలు కూడా సాధకుడికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వవు. వీటి అభ్యాసం వల్ల తామరతూడుని తెంపితే అందులో ఉన్న దారం తెగినంత సులభంగా సాధకుడి హృదయ గ్రంథులు కూడా తెగిపోతాయి. వందల కొద్దీ పూర్వజన్మల నుంచి అభ్యసించిన మిథ్యా సంసారం అనే వాసనలు నిరంతరం అభ్యాసం చేయకపోతే అంత సులభంగా నశించవు అన్నారు. అంటే ఇది ఎన్ని జన్మల నుంచో మనం తెచ్చుకున్న వాసనలు ఇవి. అంత తొందరగా చాలామంది ఒకటే క్వశ్చన్ వేస్తుంటారు, మెడిటేషన్ చేస్తున్నప్పుడు మాకు మనస్సుకు నిశ్చలంగా ఉండటం లేదండి, మాకు ఏదో దుఃఖం వస్తుందండి అంటే ఈ దుఃఖానికి కారణం ఏమిటి అంటే నీలో ఇంకా చెడు వాసనలు ఇంకా బాగా ప్రబలంగా ఉన్నాయి, అవి ఏడుస్తున్నాయి అన్నమాట, మమ్మల్ని ఎందుకు పో పొమ్మంటావురా అని. అర్థమైందా? వాటికి తీర్చుకోవాలనే కోరిక వాటికి ఉంటుందన్నమాట కృష్ణయ్య. కనుక ఓ హనుమ, వివేకంతో కూడిన పురుష ప్రయత్నంతో భోగాల మీద కోరికల్ని దూరంగా వదిలిపెట్టి వాసనల్ని క్షయింపచేసే మూడు సాధనల్ని, అంటే ఏమిటి? వాసనాక్షయం, తత్వజ్ఞానం, మనోనాశనం. మనోనాశనం ఎప్పుడవుతుంది?
మెడిటేషన్ ధ్యానంలో మనోనాశనం అవుతుంది. అంటే ఇక్కడ మనస్సుతో చేయకూడదు ధ్యానం ఏమి. అందుకనే రమణ మహర్షి రామబాణం అన్నమాట. ఏమిటది? కేవలం అనేది మనోనాశనం. అక్కడ మనస్సు అనేది లేకుండా కేవలంగా అది అభ్యాసం అన్నమాట. అభ్యాసంతో ఉంటూ ఉండగా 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 అప్పుడు ఏమీ లేని స్థితికి నువ్వు చేరుకోగలుగుతావు. దీన్నే శ్రద్ధగా ఆచరించు అని రమణులు వారు చెప్పారు. అశుభమైన వాసనలతో ఉండే మనస్సు బద్ధమైనదని, వాసనారహితమైన మనస్సుని ముక్తమని చెబుతారు. ఓ కపీశ్వర, నీవు మనస్సును వెంటనే వాసనారహితంగా చేసుకో. సత్యాన్ని శ్రద్ధగా దర్శించటం వల్లనే వాసన నశిస్తుంది. ఇక్కడ సత్యాన్ని శ్రద్ధగా దర్శించటం అంటే ఇక్కడ సాక్షీభూతంగా ఉండటం. సాక్షి అనేది సత్యం. దేన్నైతే అన్నిటినీ నువ్వు చూడగలుగుతున్నావు, కానీ చూచే వాటిని నువ్వు చూడలేకపోతున్నావు కదా. అవునా? కన్ను చూడగలుగుతోంది, కన్ కన్నుని కన్నుకి చూపునిచ్చే చూపుని చూడలేకపోతుంది కదా కన్ను. దేని ద్వారా కన్ను చూడగలుగుతోందో దానిని కన్ను చూడలేకపోతుంది కదా, అది సాక్షి. ఆ సాక్షిని చూడగలిగితే ఎవరికైనా ముక్తి సులభం అది అంటున్నారు ఇక్కడ. వాసన నశించడంతో చిత్తం కూడా నూనె లేని దీపంలాగా శమించిపోతుంది. నీవు వాసనలన్నీ వదిలించుకుని చిన్మాత్ర స్వరూపుడవై నాలో సచిదానంద స్వరూపుడుగా ఉండు. అంటే సాక్షీభూతంగా, ఇక్కడ నాలో అంటే నేనులోనే ఉండటం అన్నమాట. ఇక్కడ కేవలం దాన్నే రమణ మహర్షి అంటారు, కేవలంగా ఉండడం. కేవలంగా ఉండడం అంటే నేను అనే స్పృహ ఉంది కదా అక్కడ, అందుకని నాలోనే ఉండు అని ఇక్కడ రాములు వారు చెప్తారు. మానవుడు సమాధి నిష్టను కలిగి ఉండుగాక, లేకపోతే కర్మల్ని చేస్తూ ఉండుగాక, ఇలా అతడు ఏ స్థితిలో ఉన్నా హృదయంలో సమస్త వాంఛల్ని పొంది అనగా పరిపూర్ణత్వాన్ని పొందినట్లయితే అలాంటి ఉత్తమాశయో ఉత్తమాశయుడు ముక్తుడే అవుతాడు అని. అంటే ఇక్కడ అక్కడ ప్రింట్ తప్పడింది. అంటే కృష్ణయ్య కూడా అదే చెప్పారు కదా, ఎన్ని చెడ్డ పనులు చేసినా అంటే అది ధర్మం కోసము. అర్జునుడు ఎంతమందిని చంపుతున్నాడు, నాకు పాపం వస్తుంది అని ఏడుస్తూ ఉంటే, నువ్వు నా మీద అంటే నా రూపాన్ని తలుచుకుంటూ నన్ను తలుచుకుంటూ యుద్ధం చెయ్యి, ఆ పాపం నీకు చెందదు అన్నారు. ఇక్కడ ధర్మయుద్ధం, అంతేగాని ఏదో పాపం చేసేసి ఏ పాపం పోతుంది అంటే కాదు సుమండి, అలాగా కాదన్నమాట. లోకంలో ఎవడి మనసు వాసనాశూన్యంగా ఉన్నదో అలాంటి వ్యక్తి కర్మల్ని చేసినందువల్ల కానీ, చేయకపోవటం వల్ల కానీ, సమాధిలో ఉండటం జపం చేస్తుండటం వల్ల కానీ ఎలాంటి ప్రయోజనం లేదు.
అంటే ఇక్కడ అన్ని కర్మలు నేను చేస్తున్నాను అనే భావంతో చేస్తే మట్టుకు ఏమీ లాభం లేదు. అది అతడికి వాసనారహితంగా మౌనంగా ఉండే స్థితి మాత్రమే ఉత్తమమైనది తప్ప మరొకటి కాదు. వాసనారహితాలైన ఇంద్రియాలు సంస్కార బలంతో ప్రేరేపించబడి ఆయా విషయాల్లో ప్రవర్తిస్తుంటాయి అన్నారు. సంస్కార బలం అంటే ఎన్నో జన్మల నుండి ఆ వాసనలు మనతోటి వస్తున్నాయి. ఒక్కసారి వాటిని మనం త్రుంచడం అంటే అది చాలా కష్టతరమైనదన్నమాట. అనా అందుకనే చక్షురాది ఇంద్రియాలు బాహ్య పదార్థాలను స్వీకరించడానికి వాటి పూర్వవాసనలే కారణాలవుతాయి అన్నారు. అంటే ఏదైనా ఒక ఇప్పుడు చూడండి, కొంతమంది తిరుగుతూ ఉంటారు, ఏవో దృశ్యాలను అలా చూస్తున్న వాళ్ళకి ఆ దృశ్యాలను చూడాలనే కోరిక కలుగుతుంది, ఆ వాసన దృఢపడిపోతుంది. అలాగే ఆ చక్షురాది ఇంద్రియాలు రూపాదుల విషయాల్లో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాయో అదేవిధంగా జ్ఞాని కూడా తాను ప్రవర్తించే కార్యాలలో రాగరహితంగా ప్రవర్తిస్తాడు. అంటే అక్కడ వాసనతో ఉన్నవాడు నేను అనుభవిస్తున్నాను అని అనుకుంటాడు. కానీ జ్ఞాని అవి చూస్తుంటున్నా చూస్తున్నా సరే, అవి అన్ని దగ్గరికి వస్తున్నా సరే ఇవి నావి కావు. ప్రపంచంలో ఉన్నప్పుడు ఎన్నెన్నో కనబడుతూ ఉంటాయి, ఎన్నెన్నో వినపడుతూ ఉంటాయి, ఎన్నెన్నో మనం చేయాల్సి వస్తుంది. కానీ దీని సాక్షి మాత్రంగా ఉండగలిగితే అవేవి కూడా నిన్ను అంటవు అని ఇక్కడ చెప్తారన్నమాట. అయితే శ్రీరాముడు చెప్తున్నాడు, హనుమ, వాసనల కారణంగానే ప్రాణులకి స్పందన ఏర్పడుతోంది. నాలో ఏదో ఒక వాసన ఉంటేనే ఇంద్రియాలు స్పందిస్తాయి కదా. ఏదో నాలికి తినాలని అనిపించింది, అది వాసన. అప్పుడు ఏం చేస్తాం? దాన్ని చేసుకోవడం లేదో ఎక్కడి నుంచోనో తెచ్చుకోవడమో చేస్తాం కదా. అలాగే ప్రతి ఇంద్రియానికి కూడా ఒక వాసన ఉంటుంది, అక్కడ స్పందన ఉంటుంది. స్పందిస్తే మళ్ళీ కార్యంలోకి వెళ్ళవలసి వస్తుంది. మనస్సు స్పందన ఎక్కడి నుంచి వస్తుంది? మనస్సులోంచే కదా, అదనమాట. ఆ ప్రాణస్పందన వల్లే తిరిగి వాసనలు పుడుతున్నాయి. మళ్ళీ ఆ వాసనతోనే స్పం ప్రాణస్పందన కలుగుతుంది. ఇప్పుడు ప్రాణస్పందన అంటే మనస్సే కదండి. ప్రాణం అంటే మనస్సు. ప్రాణం లేనిదే ఇది స్పందన అనేదే ఇక్కడ ఉండదనమాట. అందుకనే ఎక్కువగా మెడిటేషన్లోని కుంభకం అంటారు. కుంభకానికి ఎందుకు అంత ప్రాముఖ్యత ఉందంటే వాసనల్ని అది హరింపజేస్తుంది, వాసనలు బయటికి రాకుండా చేస్తుంది. అందుకనే ప్రాణ కుంభన, ప్రాణ అద చెప్తారన్నమాట. అందుకనే దాన్ని మెడిటేషన్లోని అది అంటే ఉచ్చస్థాయికి వెళ్ళినప్పుడు ఇడా పింగళ బంద్ అయిపోతాయి, సుషుమ్నా నాడి మాత్రమే ఉంటుంది అక్కడ. అంటే అక్కడ ప్రాణస్పందన అంటే ప్రాణబంధన జరిగిందనమాట అక్కడ. అప్పుడు నీకు మనస్సు లయించిపోతుంది. ఇది ఇది అభ్యాసం ద్వారా అందరికీ తెలుస్తుంది. ఈ విధంగా బీజాంకురాల క్రమవిహారం కలుగుతోంది. చిత్తం అనే వృక్షానికి ప్రాణస్పందన, వాసనలు అనే బీజాలు ఉన్నాయి. వాటిలో ఏ ఒక్క బీజం నశించినా వెంటనే రెండో బీజం కూడా నశిస్తుంది. అందుకనే అంటారు, ఒక ఆలోచన కలిగింది అంటే ఇది ఎవరికి వచ్చింది అన్నారు. నాకు. ఇంకా నాకు అనే నేనెవరు అనే క్వశ్చన్ వేసుకోమంటారు. ఇంకా ఆలోచన ఎక్కడండి? దానికే దీన్ని ఇక్కడ రాములు వారు చక్కగా చెప్పారట. అంటే ఒక ఆలోచన వచ్చింది అంటే ఇది ఎవరికి వచ్చింది? నాకు. నేనెవరు? అయిపోయింది కదా అక్కడ ఆలోచన అనేది ఇంకా ఆగిపోతుందన్నమాట, అక్కడ నశిస్తుంది అన్నారు. అదే బీజాలన్నమాట. మానవుడు సంగరహితంగా వ్యవహరించటం వల్ల, సంసార భావాన్ని వర్జించటం వల్ల వాసన అనేది పుట్టకుండా ఉంటుంది. అందుకని మనం లౌకికంగా ఎక్కువ ప్రవర్తిస్తూ ఉంటే మనలో వాసనలు కూడా అలాగా ఎక్కువగా వెళుతూ ఉంటాయి. ఏదో ఒకరోజు ఏదో ఫంక్షన్కి వెళ్ళాం, ఒకరోజు ఎవరో మనకి ఆప్తులు పిలిచారు, వెళ్ళాం. రెండో రోజు అలాంటి ఆప్తులు మనకి లేని వాళ్ళు ఎవరున్నారు? బంధువులు చాలామంది ఉన్నారు. సరే దానికి వెళ్ళాం కదా, సరే దీనికి వెళదాం, మరి పెరిగింది కదా ఆ వాసనలు అలాగా. అంటే అలాంటి వాటిని కూడా తగ్గించుకుంటూ వెళుతూ ఉంటే ఇంకా వాసన అనేది లేకుండా పోతుంది. దీన్ని ఏమంటాము? వైరాగ్యము అంటారు. వైరాగ్యం అంటే వేరే ఏదీ కాదు కదా కృష్ణయ్య. ఇలా వాసన పుట్టకుండా ఉంటేనే చిత్తం అచిత్తాన్ని పొందుతుంది. ఇంకా మనస్సులో ఏ కోరికలు కలగోకండి అంటే చిత్తం లేని స్థితికి వెళుతుంది కదా అక్కడ, అది చెప్తారు. వాసనలు నశిస్తే మనస్సు సంకల్పరహితమవుతుంది. అప్పుడు సాధకుడికి పరమశాంతిప్రదమైన అమనస్క స్థితి ప్రాప్తిస్తుంది. ఇలా మనసు వాసనారహితం కానంత వరకు పరతత్వం తెలియదు. కనుక గురు శాస్త్ర ప్రమాణం ద్వారా నిశ్చయించబడ్డ కార్యాల్ని మానవుడు ఆచరిస్తుండాలి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం నెక్స్ట్ ఎపిసోడ్లో రెండోది మూడోది చెప్పుకుందాం. ఇది ముక్తి అంటే చాలా పెద్దది, రెండో దాంట్లో కంప్లీట్ మనం చేసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.